Hello friends, welcome to channel Maata Muchata. Mega family, Allu family ఇప్పుడు సంక్రాంతి పండుగను చాలా ప్రత్యేకంగా జరుపుకున్నారు. బెంగళూరులోని తమ ఫామ్ హౌస్ లో ఈ ఏడాది ఫెస్టివల్ అంతా కలిసి ఒకే చోట చేరి సరదాగా గడిపారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను mega power star Ram Charan సతీమణి అయిన ఉపాసన కొణిదెల ఎప్పటికప్పుడు తన ఇన్స్టా స్టోరీలో షేర్ చేశారు. తాజాగా ఉపాసన షేర్ చేసిన కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ మెగా అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయని చెప్పాలి. ఇదిలా ఉంటే మెగా ఫ్యామిలీ సంక్రాంతి సంబరాల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం పాల్గొనలేదు. రాజకీయాల్లో బిజీగా ఉన్నందుకు అతను ఈ వేడుకలకు హాజరు కాలేనట్లుగా తెలుస్తుంది. అయితే అతని పిల్లలు మాత్రం స్పెషల్ అట్రాక్షన్ గా కనిపించారు. సాంప్రదాయ దుస్తుల్లో Akhira Nandan, ఆద్య అందరి దృష్టిని ఆకర్షించారు. మెగాస్టార్ చిరంజీవి తన సోషల్ మీడియా అకౌంట్లో ఈ ఫొటోస్ ని షేర్ చేసి పాడి పంటల భోగభాగ్యాల ఈ సంక్రాంతి పండగ ప్రతి ఇంట ఆనందాల పంటలు పండించాలని ఆశిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని విషెస్ తెలిపారు. కాగా ఈసారి పవన్ కళ్యాణ్ పిల్లలు Akhira Nandan, ఆద్యాలు కూడా సంక్రాంతి మెగా కుటుంబ సభ్యులతో సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందం కలిగించే విషయం. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫొటోస్ చూడడానికి మెగా అభిమానులకు రెండు కళ్ళు సరిపోవట్లేదని చెప్పాలి. ఈ సంక్రాంతి మెగా ఫ్యామిలీకి చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ సంక్రాంతికి మెగా మనవరాలు, కొత్త కోడలు అడుగుపెట్టారు. కుటుంబంలో ఇద్దరు కొత్త సభ్యులు రావడంతో ప్రస్తుతం ఈసారి సంక్రాంతి చాలా ఘనంగా జరుపుకున్నారు. అలాగే రీసెంట్ గా జనవరి 13న పంజా వైష్ణవ్ తేజ్ పుట్టినరోజు కావడంతో బర్త్డే సెలబ్రేషన్స్ కూడా నిర్వహించారు మెగా కుటుంబ సభ్యులు. అందుకు సంబంధించిన ఫొటోస్ ని కొన్ని ఉపాసన సోషల్ మీడియా అకౌంట్ లో షేర్ చేసింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.